శ్రావణమాసం వచ్చేలోపు మీ ఇంట్లో పూజా గదిలో ఉన్నటువంటి ఈ వస్తువులని బయటపడేయండి. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. శ్రావణమాసం వచ్చేలోపు మీ ఇంట్లో అలానే పూజా గదిలో ఉన్నటువంటి ఈ వస్తువుల్ని బయటపడేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అవి ఏ వస్తువులు అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణమాసం అంటేనే ఆ లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఆ లక్ష్మీదేవికి ఎప్పుడూ కూడా ఇల్లు పరిశుభ్రంగా ఉంటేనే ఆ లక్ష్మీదేవికి ఇష్టం. ఇంట్లో ఎటువంటి చెత్త చెదారం బూజులు లేకుండా శుభ్రంగా ఉండేలా చూసుకోండి. అలానే పాత చెప్పులు, తెగిపోయిన చెప్పులు, వాడని చెప్పులు ఏవైనా ఉంటే ఎవరికైనా దానంగా ఇవ్వాలి లేదా బయట పడేయాలి. వాటిని అలానే ఉంచడం వల్ల పేదరికం అనుభవిస్తారు. ఆగిపోయిన గడియారాలు, చేతి గడియారాలు, పగిలిపోయిన బొమ్మలు ఏవి కూడా ఇంట్లో లేకుండా తీసి బయట పడేయండి. అలానే అరిగిపోయిన, విరిగిపోయిన, వాడని చీపుర్లు ఏవైనా ఉన్నా కూడా వాటిని వెంటనే తీసి బయట పడేయండి. చినిగిపోయిన చీరలు, వేసుకొని పాత బట్టలు ఏవైనా సరే ఉంటే వాటిని తీసేయండి. ఇంట్లో ఉన్నటువంటి కిటికీలకి, తలుపులకి ఎటువంటి దుమ్ము లేకుండా శుభ్రంగా ఉండేలా ఒక్కసారి క్లీన్ చేసుకోండి. శ్రావణమాసం వచ్చేలోపు ఈ విధంగా క్లీన్ చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో సంతోషంగా అడుగు పెడుతుంది. అలానే పగిలిపోయిన గాజులు, విరిగిపోయిన గాజులు ఏవైనా సరే ఉంటే శ్రావణమాసం వచ్చేలోపు తీసి వాటిని బయట పడేయండి. అలానే పూజా మందిరంలో దేవుని పటాలు ఏమైనా పగిలిపోయినవి, చినిగిపోయినవి, పగిలిపోయిన విగ్రహాలు ఉంటే వాటిని కూడా వెంటనే తొలగించండి. దేవుని గది కూడా ఎటువంటి బూజులు లేకుండా శుభ్రంగా దులిపి ఉంచండి. దేవుని పటాలకి ఉన్నటువంటి పూలను తీసేసి దేవుని పూజకు ఉపయోగించిన ప్రమిదలో ఒత్తులను కూడా తీసివేయండి. శ్రావణ మాసం వచ్చేలోపు దేవుని గది అంతా కూడా శుభ్రంగా ఉండేలా జాగ్రత్త వహించండి. అలానే వంటగదిలో ఉన్నటువంటి సరుకులు ఏవైనా బూజు పట్టి పురుగులు పట్టి వాడకుండా ఉన్నా వాటిని వెంటనే తొలగించండి. అలా పురుగు పట్టిన పదార్థాలు అలానే ఉంచడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర దేవత బయటకు వెళ్ళదు. దరిద్ర దేవత ఉన్న దగ్గరికి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. అందుకనే మీ ఇంట్లో బూజులు పట్టి పాడైపోయిన ఏవైనా పదార్థాలు, రవ్వలు ఉంటే వెంటనే వాటిని తీసి బయటపడేయండి. ఈ విధంగా ఎవరైతే ఇంట్లో పూజా గదిలో ఉన్నటువంటి చినిగిపోయిన, విరిగిపోయిన, పాడైపోయిన వస్తువులన్నింటినీ బయటపడేస్తారో వాళ్ళ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు పోయి ఆ శ్రావణ లక్ష్మి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా మీ ఇంట్లో ఉన్నటువంటి పాత వస్తువులను బయటపడేసి ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.